అందరికి నమస్కారం అండి. రాత్రి పడిన వర్షానికి మా కొండవీటి వాగు పొంగింది. ఒకసారి చూడండి, మీరే చూడండి. ఎవరైనా కానీ మీరు తాడికొండ నుంచి అమరావతి వెళ్ళాలనుకున్న వాళ్ళు దయచేసి తాడికొండ రూట్లో రావద్దండి. ఎంత పెద్ద వాగు పొంగింది, కొండవీటి వాగు అంటారు. దయచేసి తాడికొండ నుంచి ఇటు వెళ్ళే వాళ్ళు కానీ దయచేసి ఇటు రావద్దని నేను కోరుకుంటున్నానండి. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రోడ్డు కానీ అంత పొలాలు చూడండి, కిలోమీటర్ మేర నీళ్లు నిలిచిపోయి. రాత్రి నుంచి రాత్రి పడిన వర్షానికి కొండవీటి వాగు ఫుల్గా పొంగుతుంది. పిల్లోడిని స్కూల్కి తీసుకెళ్దామని వచ్చానండి తాడికొండ. తీరా ఇక్కడ చూసేపాటికి అంత నీళ్లు. మీరు అమరావతి ప్రయాణం కానీ తుళ్ళూరు కానీ వెళ్ళేటప్పుడు వెళ్ళే వాళ్ళు దయచేసి ఈ తాడికొండ రూట్లో రావద్దని నేను కోరుకుంటున్నానండి.